Praise lord. మీ అందరు బాగున్నారా? ఈరోజు మనకున్న తల్లిదండ్రులు, మనకున్న స్నేహితులు, మీకున్న భాగస్వామిని మీరు ఇంప్రెస్ చేయడానికి, వారిని సంతోషపరచడానికి వారికి అనేక రకాలైన బహుమానాలు వారికి ఇస్తూ ఉంటాం. లేకపోతే వారికి నచ్చిన ప్లేస్ని వారు తీసుకుని వెళ్ళి వారిని సంతోషపరచాలని రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఎప్పుడైతే ఆ బహుమానం బట్టి, ఆ ప్లేస్ని బట్టి వారి ముఖంలో సంతోషం చూస్తామో, ఇచ్చిన మనకు కూడా ఆ సంతోషం కలుగుతూ ఉంటది. అయితే ఎప్పుడైనా నీ జీవితంలో ఈ ప్రశ్నను వేసుకున్నావా? దేవుడు నిన్నును బట్టి, నీ జీవితాన్ని బట్టి ఆయన నిజంగానే సంతోషంగా ఉన్నాడా? ఎప్పుడైనా గమనించావా? ఒక ఉపమానం మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఒకరోజు దేవుడు దేవాలయం దగ్గర నిలబడి ఉన్నప్పుడు ఆ దేవాలయం దగ్గరికి అనేక మంది కానుక అర్పించడానికి కానుక పెట్టె దగ్గరకు వచ్చారు. అయితే అక్కడ అనేక మంది ప్రజలు వారికున్న కలిగి ఉన్న ధనమును, వారికున్న కలిగి ఉన్న బంగారము, లేకపోతే వారికి కలిగి ఉన్న ఏదైతే ఉందో వాటిని ఆ కానుక పెట్టెలో అర్పించినట్లుగా మనం చూడవచ్చు. అయితే ఆ క్రమంలో ఒక పేద విధవరాలు తన దగ్గర ఉన్న రెండు కాసులు తీసుకుని వచ్చి దేవుని ఎదుట ఉన్న కానుక పెట్టెలో ఆ రెండు కాసులు కూడా అర్పించింది. ఆ కానుకను బట్టి దేవుడు ఎంతో సంతోషించాడండి. అక్కడ సంతోషించడానికి ముఖ్య కారణము తన దగ్గరున్న జీవానంతటిని కూడా దేవునికి అర్పించినట్లుగా మనం చూడవచ్చు. మిగతా వారైతే వారికి కలిగిన దాంట్లో కొద్దిగా దేవునికి అర్పించారు. ఈమె మాత్రము తన జీవానంతటిని కూడా దేవునికి అర్పించేసింది. అయితే ఈ రోజు నిజమైన బహుమానము దేవుని దృష్టిలో ఏదంటే, మీరు చేసే భక్తి, మీరు చేసే ప్రార్థన, మీరు చేసే ప్రమాణము, మీరు చేసుకునే సమర్పణ ఏదైతే ఉందో అది దేవుని దృష్టిలో పరిపూర్ణంగా ఎప్పుడైతే మీరు చేయగలరో అది దేవుని దృష్టికి నిజమైన బహుమానం అంటండి. ఈరోజు మీరు చేస్తున్న ఏదైనా కావచ్చు, చేస్తున్నది దేవుని దృష్టిలో పరిపూర్ణంగా హృదయపూర్వకంగా మీరు చేయగలిగితే దేవుడికి ఇచ్చే బహుమానంలో అతి శ్రేష్టమైన బహుమానము పరిపూర్ణమైన హృదయము. ఈ హృదయం ఈ రోజు నువ్వు దేవునికి ఇవ్వగలిగితే నిన్నును బట్టి, నీ జీవితాన్ని బట్టి దేవుడు నిశ్చయంగా ఆయన సంతోషం కలిగి ఆనందింపు చేస్తాడు. ఆమెన్.